హాయ్, ఈరోజు రెసిపీ అరటికాయ బజ్జి. అరటికాయ తీసుకొని పైన స్కిన్ అంతా తీసేసి మీకు ఏ షేప్ ఇష్టమో ఆ షేప్లో కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత కప్పు శనగపిండి, ఉప్పు, కారం, సోడా పిండి అన్నీ వేసుకొని కొంచెం తిక్కుగా కలుపుకోవాలి. ఇప్పుడు అరటికాయ ముక్కలు ఒక్కొక్కటిగా పిండిలో ముంచి నూనెలో వేసేయాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి.
మీరు ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.